వీక్షకులకు స్వాగతం, నమస్కారం. గత ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి why not Kuppam అన్నాడు, why not Mangalagiri అన్నాడు. ఏం చేశాడు? ఘోర ఓటమి చవి చూశాడు. తను ముఖ్యమంత్రిగా పరిపాలించినప్పుడు కుప్పం మున్సిపాలిటీని ఎన్ని దారుణాలు చేసి, ఎన్ని అక్రమాలు చేసి, ఆనాడు వ్యవస్థలో ఉన్న కొంతమంది తొత్తులను అడ్డం పెట్టుకుని రాక్షస రాజకీయ క్రీడ చేసిన స్వల్ప మెజార్టీతో మాత్రం వైసీపీ గెలిచింది. అంతకుమించి ఏం చేయలేకపోయారు. ఆ గెలుపు కూడా తమిళనాడు నుంచి దొంగ ఓటర్లను తీసుకొచ్చి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఆధ్వర్యంలో జరిపిన ఎన్నిక అది. పెద్దిరెడ్డి సవాల్ చేశాడు, కుప్పం గెలిచి తీరుతామన్నాడు, హిందూపురం గెలిచి తీరుతామన్నాడు. ఏం చేశాడు ఆఖరికి? వాడు ఓడిపోయి ఆ నీచపు మాటల వెనక అసలు రహస్యం కూటమి ప్రభుత్వం వచ్చినాక బట్టబయలైంది. అటవీ భూములను ఆక్రమించుకున్నాడు, ప్రజల భూములను ఆక్రమించుకున్నాడు, ప్రభుత్వ భూములను ఆక్రమించుకున్నాడు. కొడుకు మద్యం స్కాములు ఇరుక్కుని పేదల రక్తం తాగి వందల కోట్లు సంపాదించాడు. నారా లోకేష్ ఎన్నికలో స్పష్టంగా చెప్పాడు, మీరు ఇప్పుడు డబ్బా కొట్టుకుంటున్నారు, మా పోరాటం why not pulivendula అన్నాడు. ఎన్నికలకు ముందే ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. జగన్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న ఎమ్మెల్యే స్థానం pulivendula నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఎమ్మెల్సీ గెలిచి చూపించారు. కూటమి ప్రభుత్వం పరిపాలన వచ్చిన తర్వాత నీటి సంఘాల ఎన్నికలు అన్ని స్థానాలు గెలిచి జగన్ రెడ్డికి రాజకీయం అంటే చూపించారు. జగన్మోహన్ రెడ్డి కూడా గతంలో కంటే పంతొమ్మిది కంటే ముప్పై ఐదు నుంచి నలభై ఆరు ఓట్లు తగ్గాయి. మెజార్టీ తగ్గింది జగన్మోహన్ రెడ్డికి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. అంటే ఆ pulivendula ప్రజలు ఎలా తిరస్కరించడం మొదలుపెట్టారో చూసాం. ఎప్పుడైతే వివేకానంద రెడ్డిని అడ్డంగా నరికి గొడ్డలతో నరికి నరికి చంపారో, ఆయన ఇంట్లోనే రక్తం ఏరులా పారించారో చూసిన తర్వాత ఆ pulivendula ప్రజలకి జ్ఞానోదయం అయింది. అప్పటిదాకా తమకు అండగా ఉన్న వివేకానంద రెడ్డిని అత్యంత హేయంగా, దారుణంగా, సొంత చిన్నాన్న కనికరం కూడా లేకుండా చంపిన తీరు చూసి అసహ్యం పుట్టింది ప్రజలకి. ఇప్పుడు జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో చాచి కొట్టినట్టు సహజంగా నూట యాభై ఒక్క సీట్లు గెలిచి పదకొండు సీట్లకు పరిమితం చేసినప్పుడే రాజకీయాల నుంచి రిటైర్ అయిపోయి పారిపోవాలి రాష్ట్రం వదిలిపెట్టి, అయినా సిగ్గు లేకుండా తిరుగుతున్నాడు. ఇప్పుడు పులివెందులో ఏం జరిగింది? వ్యవస్థలు సక్రమంగా పనిచేస్తే ఎలక్షన్ కమిషన్, పోలీసు వ్యవస్థ ప్రజల్ని రక్షిస్తూ ప్రజల తమ ఓటు హక్కును వినియోగించుకునేలా మార్గం సుగమం చేస్తే ఆరు వేల ముప్పై ఐదు ఓట్ల మెజారిటీతో టీడీపీ అభ్యర్థిని లతారెడ్డి గారు గెలిచారు. జగన్మోహన్ రెడ్డి అభ్యర్థికి కనీసం డిపాజిట్లు రాలా. తన సొంత నియోజకవర్గంలో, తను ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్న సొంత నియోజకవర్గంలో డిపాజిట్లు తెచ్చుకోలేని స్థాయికి దిగజారిపోయాడు జగన్మోహన్ రెడ్డి. అంటే pulivendula ప్రజలు కూడా ఎంత తిరస్కరిస్తున్నారో దీన్ని బట్టి అర్థమవుతా ఉంది. ఆరు గ్రామాల ప్రజలు జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో స్వేచ్ఛగా ఓటేశారు. స్వేచ్ఛగా తమ ఓటు హక్కును వినియోగించుకునే పరిస్థితి కల్పిస్తే తీర్పు ఎలా ఇస్తారో pulivendula zptc ఉప ఎన్నిక సాక్ష్యం. నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన అబద్ధం చెప్పకుండా చెప్పాడు. స్థాయికి మించి మాట్లాడాడు, స్థాయిని మరిచి మాట్లాడాడు. ఎవడి బీటెక్ రవి అన్నాడు. బీటెక్ రవి అంటే నేను జగన్ రెడ్డి అంటే తొడగొట్టి మీసం మేలేసి ఆరు వేల ముప్పై ఐదు ఓట్ల మెజార్టీ తీసుకొచ్చి జగన్ రెడ్డికి సింహ స్వప్నంలా తయారయ్యాడు వాళ్ళ బీటెక్ రవి. పార్టీ అధ్యక్షుడిగా, pulivendula ఎమ్మెల్యేగా తను నిలబెట్టిన అభ్యర్థికి ఓటు వేయలేని స్థాయిలో స్థితిలో ఉన్న జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ గురించి, వ్యవస్థల గురించి మాట్లాడటం దారుణమంటూ విమర్శించారు అదే pulivendula ప్రజలు. ఆఖరికి జడ్పీటీసీగా పోటీ చేసిన అభ్యర్థి కూడా తన ఓటు హక్కుని వినియోగించుకోలేకపోయాడు. ఇంట్లోంచి బయటికి రాలా, ఏ మత్తులో జోగుతా కూర్చున్నారు ఇద్దరు, అభ్యర్థి అధ్యక్షుడు ఇద్దరూ ఓట్లు వినియోగించుకోవాలి. ప్రజాస్వామ్యం పట్ల నమ్మకం లేని ఆ వ్యక్తులకి ప్రజలు ఎట్లా ఓట్లు వేస్తారని జగన్ రెడ్డి అనుకున్నాడో ఈ ఎన్నిక ఫలితమే నిదర్శనం. Why not Pulivendula? Jagan Reddy, నువ్వు రాజకీయ నాయకుడిగా ప్రజల ముందు నిలబడాలనుకుంటే, నీ మీద నీకు నమ్మకం ఉంటే, నీ పార్టీ నాయకుల మీద, నీ కార్యకర్తల మీద నీకు నమ్మకం ఉంటే, మిగతా వాళ్ళు రాజీనామా చేయకపోయినా నీ ఎమ్మెల్యే స్థానానికి నువ్వు రాజీనామా చేసి పోటీ చేయి. ఇదిగో నా నియోజకవర్గంలో నేను గెలిచానని చెప్పి నిరూపించుకో. అప్పుడు కనీసం రాష్ట్ర ప్రజలు సర్లే తన స్థానాన్ని నిలబెట్టుకున్నాడన్న ఉద్దేశంతో నీ పార్టీకి, నీ పార్టీ మీద సానుభూతి చూపించే అవకాశం ఉంటుంది, సానుభూతి చూపించే అవకాశం ఉంటుంది. లేదు అంటే నువ్వు pulivendula మచ్చల పులి అని రాష్ట్రం నిర్ధారించుకుని నీ పార్టీకి సమాధి కట్టే పరిస్థితి ఏర్పడుతుంది. నీతో పాటు ఆ పది మంది ఎమ్మెల్యేలు అట్టాకు రాజీనామా చేయడానికి సిద్ధంగా లేరు. కనీసం నువ్వన్నా రాజీనామా చేసి నిన్ను నువ్వు నిరూపించుకో. లోకేష్ని ఎదుర్కొని రాజకీయం చేయడం నేర్చుకో. చంద్రబాబు గారితో పోల్చుకునే స్థాయి నీది కాదు, అది గుర్తెరిగి పరిమితం చేసుకుని లోకేష్తో పోటీ పడే ప్రయత్నం మాత్రమే చేయి. అవాకులు చవాకులు పేలితే ఈసారి నీకు డిపాజిట్లు కూడా రావు. ఇప్పుడు జడ్పీటీసీ ఎన్నికలో నీకు డిపాజిట్లు రాలా. రేపు నువ్వు ఎమ్మెల్యేగా పోటీ చేసినా నీ తీరు ఎలాగ ఉంటే, నువ్వు ఎలా ప్రవర్తిస్తే, నీ వ్యవహార శైలి ఎలాగుంటే, నీ మాటలు ఎలాగుంటే, నువ్వు పోటీ చేస్తే ఎమ్మెల్యే సీటు కూడా డిపాజిట్లు రాని పరిస్థితికి దిగజారిపోతావు. అది గుర్తుంచుకుని మాట్లాడు.